నమస్తే, SR-Media కి స్వాగతం. ఎరువులు బ్లాక్ మార్కెట్పై అన్నదాత పోరు కార్యక్రమంలో పాల్గొన్న మాజీ శాసనసభ్యులు, మాజీ డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్రస్వామి, నెల్లిమర్ల నియోజకవర్గం సమన్వయకర్త శ్రీ బడుగొండ అప్పలనాయుడు. రాష్ట్రంలో రైతన్నకు జరుగుతున్న అరాచకాలపై విజయనగరం జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ నేడు ఆర్డీఓ కార్యాలయానికి భారీ ఎత్తున ర్యాలీలో వెళ్లి ఆర్డీఓ గారికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో కడుబండి శ్రీనివాస్, పెనుమచ్చ సురేష్ బాబు, కార్యకర్తలు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అంటే ప్రతిపక్ష పార్టీ ధర్నా చేయండి, ఆర్డీఓ దగ్గరికి వెళ్ళివ్వండి అంటే వాళ్ళకి యూరియాలు ఇస్తామని పిలిపించి గ్రామాల్లో మభ్యపెట్టే పరిస్థితి చేయకండి దయచేసి. ఇస్తే ఇవ్వండి, లేదంటే లేదంటే వాళ్ళు పంట వేసుకోవడం మానేస్తారు. అది మీ ద్వారాగా మేము చెప్పేది. ఇది బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యత. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగం తాలూకా సమస్యలను మీ ద్వారాగా ప్రభుత్వానికి తెలియజేస్తాం.